హిమాలయ పర్వతాల్లో మంచు కొండల మధ్యన నివసించే వారి జీవితం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. చలిలో ఆవాసాలు, దొరికితేనే తిండి, దొరక్కపోతే గాలే భోజనం. బట్టలు అంతంత మాత్రమే ఉంటాయి. మానవ శరీరాన్ని తుచ్చమైనదిగా, నీచమైనదిగా భావించే అఘోరాలు స్వర్గలోక ప్రాప్తిక కాళికను, శివుడిని స్మరిస్తూ ఉంటారు. ఆ దేవతలు రాత్రులు శ్మశానాల్లోనే సంచరిస్తారని వీరు నమ్ముతారట. అందుకే అక్కడే నిద్రపోతారు. వీరి జాతి 17వ శతాబ్దం నుండి ఉన్నట్టు చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. బాబా కినారంను వీరు గురువుగా భావిస్తారు. ఆయన 200 ఏళ్లకు పైగా బతికినట్టు అఘోరాలు చెబుతుంటారు. హిమాలయ పర్వతాల్లో మంచు కొండల మధ్యన నివసించే వారి జీవితం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. చలిలో ఆవాసాలు దొరికితేనే తిండి, దొరక్కపోతే గాలే భోజనం. బట్టలు అంతంత మాత్రమే ఉంటాయి. మామూలు వాతావరణానికి విభిన్నంగా బతికే వీరి ఆయుష్షు ఎంతో తెలుసా? సుమారు 200 ఏళ్ల పైనేనట. ఇన్నేళ్లు వారు నిజంగా జీవిస్తారా అంటే అది నిజమేనట. హిమాలయాలు ఆధ్యాత్మిక ప్రపంచం యావత్తూ పవిత్రంగా భావించే ప్రాంతం. హిందువులకు హిమాలయాలు ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థానం. కైలాస్, మానస సరోవర్, గంగా, యమున, సరస్వతి, కేదార్నాథ్, హరిద్వార్, ఋషికేశ్, బద్రీనాథ్ ఒకటా రెండా వందల సంఖ్యలో ఆధ్యాత్మిక పవిత్ర ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిలో ఈ సాధువులు నివసిస్తున్నారు. వీరు లోకాన్ని పట్టించుకోరు, తమనూ పట్టించుకోరు. శరీరంపై మమకారం పెంచుకోరు. కోరికలు లేని జీవన విధానం అనుసరిస్తారు. ఉపాసనలోనే జీవితం గడుపుతారు. అందులోనే ఆనందం అనుభవిస్తారు. సాధారణంగా కనిపించే సాధువులు అందరితోనూ మమేకమవుతారు. మంచి చెడులు చెబుతారు, ఆశీర్వదిస్తారు. కాని ఈ పర్వత శ్రేణుల్లోనే ఎవరికీ పట్టని సాధుపురుషులు ఉన్నారు. వీళ్లకు లోకం పట్టదు. వీళ్లు ఎవరినీ తమ దగ్గరకు రానివ్వరు. వీళ్ల దగ్గరకు వెళ్లేందుకు అంతా భయపడతారు. హిమాలయ సాధువుల్లో అత్యంత ఎక్కువ కాలం జీవించే సిద్ధపురుషులు వీళ్లే. తమ వయసు గురించి కూడా వారికి అవసరం లేనట్టే ఉంటారు. హిమాలయాల్లో క్లిష్టమైన ప్రదేశాల్లో ఆర్మీ బంకర్ల వంటి గుహల్లో ఉంటారు. మంచు కరిగిన స్వచ్ఛమైన నీటిని తాగుతారు. ఒంటి నిండా విభూతే అలంకారంగా రాసుకుంటారు. దొరికింది తింటారు. దేనిపైనా మోజు ఉండదు. అక్కడే ఈశ్వర ఆరాధనలో ఉంటారు. ఎక్కడైనా కుంభమేళాలు జరిగినప్పుడు మాత్రం బయట ప్రపంచంలోకి వస్తారు. పవిత్ర స్నానాలు చేసి మౌనంగా తిరిగి వెళ్ళిపోతారు. ఇది నిజంగా అంతుపట్టని విషయం. సైన్స్ పరిశోధనలు ఎన్ని చేసినా తేలని వాస్తవం. హిమాలయాల్లో సాధువులు నిజంగా సిద్ధపురుషులనే చెప్పాలి. మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని నిరూపించిన వాళ్లు వీరు. వారు కోరుకున్నప్పుడు మృత్యువు దరిచేరే సామర్థ్యాన్ని సాధించారు. అందుకే ఎన్నేళ్లైనా వారి శరీరం క్షీణించదు.
రోగాలు దగ్గరకు రావు. హిమాలయాల్లో సాధువులు దీర్ఘాయుషువుకు వారు పాటించే కఠోరమైన నియమాలే కాదు, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం కారణం. సృష్టికర్తపై అమితమైన విశ్వాసం కలిగి ఉంటారు. ఈ లోకాన్ని సృష్టించింది, నడిపిస్తుంది, నాశనం చేస్తుంది ఈశ్వరుడేనని బలంగా నమ్ముతారు. శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదని వారి నమ్మకం. దేవుడు తప్ప మిగతా లోకమంతా మిథ్యా అనే వారు భావిస్తారు. తాము భగవంతుడితో సన్నిహితంగా ఉన్నట్టుగా అనుభూతి చెందుతారు. ఈ సాధువులకు వారి జీవితంపై తమకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉండటం ముఖ్య విషయం. మనలో చాలామందికి అది కరువైంది. యూత్ సైతం లైఫ్లో అంతా అయిపోయినట్టు విరక్తితో మాట్లాడటం మామూలే. కానీ హిమాలయాల్లో సాధువులు అలా కాదు. సృష్టికర్త తమకు ఇచ్చిన ఈ శరీరం, జీవితం ఆయనకు మాత్రమే చెందిందని నమ్ముతారు. నాగసాధువు కావటానికి అఖారాలో గురువును చేయడం తప్పనిసరి. గురువు అఖారాకు అధిపతి కావచ్చు, లేదా అఖారాలోనే ఏదైనా పెద్ద పండితుడు కావచ్చు. గురువు యొక్క బోధనలు సరైన మార్గంలో పొందినప్పుడు నాగసాధువుగా మారే ప్రక్రియ పూర్తవుతుందని చెబుతారు. గురువును సేవించిన తర్వాత వారు నాగసాధువుగా మారే తదుపరి దశకు చేరుకోవచ్చు. నాగసాధువులు శిక్షణ పొందిన యోధులనడంలో సందేహం లేదు. మరోవైపు అఘోరీ బాబాగా మారటానికి గురువు అవసరం లేదు. అతని గురువు స్వయంగా శివుడు. అఘోరీలను శివుడు ఐదవ అవతారంగా పరిగణిస్తారని మీకు తెలుసా? శ్మశానవాటికలో అఘోరీలు శ్మశానవాటిక దగ్గర కూర్చొని తపస్సు చేస్తారు. తపస్సు సమయంలో వారు దైవిక శక్తులను పొందుతారని చెబుతారు. నాగసాధువులు మరియు అఘోరీ బాబాల ప్రదర్శనల రూపంలో ఉన్న ప్రాథమిక వ్యత్యాసం గురించి మీకు తెలుసా? నాగసాధువులు సాధారణంగా నగ్నంగా తిరుగుతారు మరియు అఘోరీ బాబా సాధారణంగా తమ శరీరంలోని దిగువ భాగాన్ని కప్పి ఉంచటానికి జంతువుల చర్మంతో లేదా ఏదైనా ఇతర వస్త్రాన్ని ధరిస్తారు. అఘోరీలు పోస్టుమార్టం కర్మలలో పాల్గొంటారు. వారు తరచుగా కార్నల్ మైదానంలో నివసిస్తారు. వారి శరీరాలపై దహన బూడిదను పూస్తారు మరియు కపాలాస్ మరియు ఆభరణాల తయారీకి మానవ శవాల నుండి ఎముకలను ఉపయోగిస్తారు.